ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి కష్టపడ్డ కార్యకర్త బాడీ పొడు సార్ అంటున్నా ఫలు ఏం చేయదైతే మమ్మల్ని అరిపోతా పెట్టుకుని ఏదైతే ఉందో ఇవాళ మళ్ళీ ఏదైతే మళ్ళకి బాగా పెట్టానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం అర్థంగా సార్ అంటున్న అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు చేయరా మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరాపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ఫిర్యాదుదారు అయితే అవకాశం ప్రతిపాదన అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటాం మనం యుద్ధం చేస్తున్నారు అనేది క్లాటంగా ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి పోట్లాడతాం ఇవన్నీ నువ్వు ఓట్లాడతావు మనం మనం ప్రత్యేక మనం పక్కన వచ్చే నీతుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిగా ఓట్లాడుతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికుడు చెప్తే అభివృద్ధి చెప్తాం తప్ప మీరు చెప్తే చేయలే అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్లో రాజ్యపెట్ట చేయాలను కాంగ్రెస్లో తెలివిలో రాజ్యపెట్ట చేయాలను మాకు ఎట్లా పొట్ట తీసుకోవాలి మాకు తెలియస్తానంటున్నాను ఇప్పుడు మొత్తం చైతన్య నియోజకవర్గం ఏదైతేందో వాడు బిల్డర్ అదేంటి గౌరీ శంకర్ బిల్డర్ ప్రైవేట్ లిమిటెడ్ ಗೌರಿ ಶಂಕರ ಇನ್ಫ್ರಾ ಬಿಲ್ಡರ್ ಪ್ರೈವೇಟ್ ಲಿಮಿಟೆಡ್ ವೈಪೋರ್ಟಿನ್ ಪಾಲ್ ಬರೆ ಮೊದಲು ನಾನು ದಯವಿಟ್ಟು ಕರೆチェ ಅಜ್ಜೇ ಬೆರೆ ಕೊಕ ದೇಯಿ ನೀ ಚಿ ಬೆಟ್ಟೆ ಮೂವಿ ಇಸ್ ಗೌರಿ ಶಂಕರ ಇನ್ಫ್ರಾ ಬಿಿಸಿನೆಸ್ ಪ್ರೈವೇಟ್ ಲಿಮಿಟೆಡ್ ಆ ಚೀಕಾರಂ ಪೊಡಿ ಗುಮಗುಮ ಆದರಕೋಟೆ ಕಾರಂ ರಂಗು ರುಚಿ ಆ ಚೀಕಾರಂ ಪೊಡಿ ಮೂಸ್ ಪಾಟಿನ ವರ್ಕಚಿನ ವಾಡೇ ಏಯಾಲಿ ವಾಟರ್ ವಸ್ ವರ್ಕಚಿನ ವಾಡೇ ಏಯಾಲಿ గోదాం వచ్చిన వాళ్ళే చేయాలి ఏ సార్ చేసుకోవాలి బతకని మాకు ఆశ ఎక్కువ బతకని సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగితే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అడిగే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్ద పోరాటాల ఫలితం సార్ ఇది అంటుంది ఇది మా నాలుగు దశాబ్దాలు పోరాటం ఫలితం సార్ అంటున్నా నేను తెలియదు సార్ వారం ఎలక్షన్ కానీ ప్రభుత్వ పార్టీ ఏం కానీ మనిషికి ఏదైతుందో మార్షికే గిప్ ఇచ్చు సార్ మమ్మల్ని మీరు మార్సికే గిఫ్ట్ ఇస్తున్నారు ఎవరైతే ఒకడికే కథం చేసుకున్నా ఆ పాపం వాళ్ళ దాత సార్ విశ్వాసం మనకి ఎంత కనబడుతుంది వీళ్ళు ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ వ్యత్యాసం ఏదైతే ఏదైతున్నదో ప్రతిపక్షాలు ఇరవై ఇరవై సభ్యులు సార్ అంటే ఎంఐఎం ఇండిపెండెన్స్ పక్కన పెట్టండి మన పార్టీ మనస్త చూసుకోకుండా నేను ఒక ఆడే పక్కన పెట్టుకోండి వీడు ఏమైనా మంచిదంటే కాంగ్రెస్ కూడా పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందరూ నన్ను చేసింది ఇట్లా సత్యంగా చెప్తున్నాడు పురిగా హింస కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు మూడు లక్షలు మంది ఇల్లు ఇస్తారని చెప్పండి చెప్తున్నాడు కొట్టిన ఏదైతుందో ఆ మేఘలుగా బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే సార్ ఖర్చు పని చేసిన వాళ్ళు ఏమైంది ఏమైంది అంటున్నాడు ఏమైంది అంటాడు అదే కాలం కాదు నేనేమంటాను నా మీ అడుగుతున్నాకే కాదే దయచేసి నాకే పదవర్లేదు మా మావలకు నాకు కావాలని పది ఇరవై గంటలు మార్చకస్తా అని చెప్పి నేను इन गंल बुके न कार्यकर् हक़ड़े